ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కావ్య రాజులు ఇద్దరు గుళ్ళో కలుస్తారు. ఇక కలిసి ఒకేసారి గంట కొట్టబోతూ ఉంటారు. ఒక్కసారిగా కావ్య రాజు వంక సీరియస్గా చూస్తుంది. రాజ్ కూడా కావ్య వంక సీరియస్గా చూస్తాడు. ఇక ఇద్దరు కూడా చాలా కోపంతో ఇక ఉంటారు. రాజు అయితే కావ్యని చూసి బ్యాగ్ పట్టుకొని, ఏంటి ఎక్కడికి బయలుదేరావో బ్యాగ్ తీసుకొని అని చెప్పి వెటకారంగా మాట్లాడతాడు. మీకెందుకు, మీకెద్దా, మీకు చెప్పాలని రూల్ ఏమైనా ఉందా అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. అయినా మీరు కూడా సూట్ వేసుకొని బాగానే తయారయ్యారు, మొత్తానికి కంపెనీకి వెళ్తున్నారనమాట అనగానే రాజ్ అవును కంపెనీకే వెళ్తున్నాను అని చెప్పి అనగానే, అదేంటి మీరు మాట తప్పరు కదా, ఇంట్లో కుటుంబం అంతా చీలికలు చీలికలుగా ఇక చిరిగిపోతుంది, కంపెనీ ఏముంది, ఆఫ్టర్ ఆల్ ఇంట్లో మనుషులే ముఖ్యమన్నారు కదా, ఇప్పుడేంటి మరి సూటు బూటు వేసుకొని ఆఫీస్కి బయలుదేరారు అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా తడబడతాడు రాజైతే. హా హా నేను వెళ్ళనన్నాను కానీ శాశ్వతంగా వెళ్ళనని ఏమీ అనలేదే, ఏదో అప్పుడేదో అన్నాను కానీ ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాను, ఇదంతా నా ఇష్టం అనగానే, అవును మీ ఇష్టమే తెలుస్తూనే ఉంది, ఇప్పుడు తెలిసింది కదా ఎవరిష్టం ఏంటో అన్నది. ఆ రోజు ఇంట్లో విషయాలన్నీ కూడా నేను కలగ చేసుకొని తాతయ్య తీసుకున్న నిర్ణయాన్ని వద్దు తాతయ్య, ఈ నిర్ణయం తప్పు తాతయ్య అని చెప్పి నేను అడిగేసరికి మీ నోటికి వచ్చినట్టుగా నన్ను చాలా మాటలు అన్నారు. ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం నీకెక్కువైంది ఏంటి అని. మరి ఇప్పుడు మీరేం చేస్తారు? మీరు తాతయ్య మాటని లెక్క చేయకుండా ఇప్పుడెందుకు వెళ్తున్నారు అనగానే, ఇదిగో కళావతి, అదంతా నీకు అనవసరం, నువ్వు ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టి వచ్చేసావు, ఇప్పుడు మా ఇంట్లో విషయాలు నీకెందుకు చెప్తాను నేను, నీకు నాకు ఏంటి సంబంధం అని చెప్పి అనగానే కావ్యకి ఇంకాస్త కోపం వస్తుంది. అవును మీకు నాకు సంబంధమే లేదు, నాకెందుకు అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఎక్కడ జాయిన్ అయిందో ఈ తెంగరబుచ్చి, ఈవిడ గారికి ఏం ఉద్యోగం ఇచ్చారో ఏం వెలగపడుతుందో అని చెప్పి రాజ్ కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే ఇక కావ్య వెళ్ళి ఆఫీస్లో కొత్తగా జాయిన్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కావ్య విషయంలో అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైన్స్ వేసిన ఆవిడ ఇక్కడికి వచ్చి ఇక్కడ మనకి డిజైన్స్ ఇస్తున్నారు అంటే మన ఆఫీస్ ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది అని చెప్పి అందరూ కూడా ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అనామిక సామంత్ ఇద్దరు కూడా మొత్తానికి అనుకున్నట్టు కావ్యనైతే ఆఫీస్కి రప్పించగలిగాను. కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ నేనున్నట్టుగాని ఈ ఆఫీస్కి సంబంధం నాకు లేదని, ఇక తను ఇక్కడే ఉండిపోయి మనకి మంచి మంచి డిజైన్స్ అయితే గీసివ్వాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇందిర అక్కడికి ఫోన్ చేస్తుంది రుద్రాణి. రుద్రాణి ఫోన్ చేసి, ఏంటి అనామిక ఒకటనుకుంటే ఒకటైంది, ఇంకా రాజేమో ఆఫీస్కి బయలుదేరాడు, నా కొడుకు ఆఫీస్ నుంచి ఇంట్లో ఉండిపోయాడు, ఇప్పుడేమో రాజ్ ఆఫీస్ కని ఇక బయలుదేరాడు అని చెప్పి ఇక బాగా బాధతో మాట్లాడుతూ ఉంటుంది ఇక రుద్రాణి అయితే. రుద్రాణి మాటలకి ఇక అనామిక, అవునాంటీ ఆఫీస్కే వెళ్ళాలి, ఇప్పుడు ఉంది చూడండి ఇక భార్యాభర్తలకి చిచ్చు అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనామిక అని చెప్పి అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ కావ్య మా ఆఫీస్లోనే ఉంది, నా ఫియాన్సే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాయిన్ అయింది, కానీ తనకి తెలిసింది ఏంటంటే ఏదో చిన్న కంపెనీ అని అనుకుంటుంది, కానీ తెలియదు నా దగ్గర వచ్చి పనిచేస్తున్నట్టు అనగానే రుద్రాణి ఆశ్చర్యపోతుంది. ఆంటీ ఇక నుంచి భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టబోతున్నాను, వీళ్ళిద్దరికీ కూడా ఇంకాస్త పెద్ద గొడవలు పడి ఇద్దరు కూడా పూర్తిగా విడిపోయేలాగా చేస్తాను. నన్ను ఆ ఇంట్లో నుంచి పంపించిన ఆ కుటుంబాన్ని దిగజారేలాగా చేస్తాను. ఇదే నేను మొదటిగా చెప్పబోతున్న మొదటి మెట్టు విషయం అని చెప్పాను. కానీ చాలా బాగా చేసావు అనామిక, మొత్తానికైతే కావ్యని మీ ఆఫీస్లోనే పని చేయించుకుంటున్నావు అనమాట. సరే అయితే ఇక గుడ్ లక్ అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక ఇక్కడ ఈ విషయానికి వచ్చేస్తే కళ్యాణిక అప్పుని మంచిగా చదువుకోమని పోలీస్ ట్రైనింగ్కి సంబంధించిన కొన్ని బుక్స్ అయితే కావ్యకి అప్పుకి తెచ్చిపెట్టడం వల్ల అప్పు రాత్రనగా పగలనగా చదువుతూ ఉంటుంది. కానీ మధ్య మధ్యలో తనకు వచ్చిన డౌట్స్ని క్లియర్ చేసుకోలేదు. అందుకని ఇక ట్యూషన్ కోచింగ్ సెంటర్లోకి అప్పుని జాయిన్ చేయాలని ఫిక్స్ అయిపోతాడు. అవును, మనం ఆటో వేస్తూ ఉన్నాం, ఆటో వచ్చిన డబ్బులు ఇంటికే సరిపోతున్నాయి, మరి అప్పుకి సంబంధించిన మెటీరియల్స్ ఇక కోచింగ్కి సంబంధించిన డబ్బు ఏదో రకంగా నేను అరేంజ్ చేయాలి అంటే రాత్రింబవళ్ళు కష్టపడాలి, ఇక నుంచి ఆటోని రాత్రి కూడా తోలాలి అని చెప్పి ఇక నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఇదిగో పొట్టి, ఇక నుంచి నువ్వు చక్కగా కోచింగ్ తీసుకోవాలి, మంచి కోచింగ్ సెంటర్లో రేపే నీకు జాయిన్ చేస్తాను అనగానే, అదేంటి కూచి ఇప్పుడే చెప్పాను కదా మనకి తినడానికే డబ్బులు లేవనుకుంటే కోచింగ్ ఏంటి అనగానే, ఎందుకు మనం కోచింగ్లో జాయిన్ అవ్వకూడదు, నువ్వు కోచింగ్ సెంటర్కి వెళ్తున్నావు, నేను నిన్ను చదివిస్తానన్నాను కదా, నువ్వు అవన్నీ అడగడానికి వీల్లేదు అని చెప్పి మొత్తానికైతే మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాడు.
ఇక కళ్యాణ్ అయితే రాత్రింబవళ్ళు ఆటో వేసి డబల్ డ్యూటీ చేస్తూ ఉంటాడు. ఇక రాజ్ ఆఫీస్లోకి వెళ్ళగానే Shruti, sir sir good morning sir, మీరు చాలా రోజులకు వచ్చారు అనగానే సరే కానీ క్యాబినెట్లోకి రా అని చెప్పి రాజ్ సీరియస్గా పిలిచేసరికి శృతి వెళ్తుంది. మొత్తం ఫైల్స్ అన్నీ చెక్ చేసి ఇక ఏంటి వీళ్ళందరూ మనల్ని వదిలేసి వేరే గ్రూప్లోకి వేరే కంపెనీలోకి జాయిన్ అయ్యారా, ఎవరెవరు అని చెప్పి ఫైల్స్ అన్నీ చెక్ చేయగానే పాలానా పాలానా కంపెనీలు మొత్తం కూడా ఆర్డర్స్ వెనక్కి తీసుకున్నాను సార్ అని చెప్పి డీటెయిల్గా చెప్తుంది శృతి అయితే. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తాతయ్య గారి ఫ్రెండ్ వాళ్ళ మనవడే కాకుండా ఇక వేరొక ఇద్దరు ముగ్గురు కూడా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళిపోయారా, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి మొత్తం చెక్ చేస్తే, సార్ మనం ఇక మన గోల్డ్ విషయంలో మన మోడల్స్ విషయంలో ఒకప్పుడు మన కంపెనీకి క్యూ కట్టే వాళ్ళందరూ కూడా ఇప్పుడు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇక వెళ్ళిపోతున్నారు సార్, ఎందుకంటే మన డిజైన్స్ అన్నీ కూడా ఓల్డ్గా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు అనగానే, ఏంటి మన డిజైన్స్ అన్నీ ఓల్డ్గా ఉన్నాయా, ఇంకా నయ్యం, మన డిజైన్స్ మార్కెట్లో ఇప్పుడే ట్రెండీగా నడుస్తున్న డిజైన్స్ అయ్యి అవన్నీ వెనకబెట్టి ఓల్డ్గా ఉన్నాయంటావేంటి అనగానే, లేదు సార్ నైటే కొటేషన్ ఒకటి ఇక కంపెనీ తరపు వచ్చింది, ఆ కొటేషన్లో చాలా అందమైన డిజైన్ని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు పెట్టారట, ఆ డిజైన్స్ కోసం అందరూ కూడా ఇక అక్కడికే వెళ్ళిపోతున్నారు అని చెప్పి రాహుల్ గురించి కూడా చెప్తుంది. ఇక్కడ రాహుల్ చాలా దుడుసు స్వభావంగా వచ్చిన వాళ్ళకి మర్యాద లేకుండా ప్రవర్తిస్తున్నారు, నాతో కూడా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు, అందుకే చాలామంది మన కంపెనీని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు సార్ అని చెప్పి శృతి జరిగింది చెప్తుంది. ఇక రాజ్కి కోపం వస్తుంది. ఈ రాహుల్ గారిని పెట్టి అనవసరంగా కంపెనీని దిగజారిపోయేలాగా నేనే చేశాను, వీడిని అనవసరంగా ఈ కంపెనీ బాధ్యతలకి అప్పచెప్పాను అని చెప్పి అనుకుంటూ బాధపడతాడు. సరే అయితే ఇప్పుడు మనకి ఒక మంచి డిజైనర్ కావాలి అని చెప్పి ఒక మంచి డిజైనర్ కోసం ఇక ఇంటర్వ్యూలు అయితే ఇక కండక్ట్ చేస్తాడు రాజ్. ఇక అందరూ కూడా ఇంటర్వ్యూకి వచ్చి మొత్తానికి ఒక నలుగురు ఐదుగురు డిజైన్స్ని అయితే సెలెక్ట్ చేస్తాడు. ఇక సూపర్ డూపర్ డిజైన్గా వేసే ఇక అందులో ఒక వ్యక్తి అయితే చాలా గొప్పగా డిజైన్స్ వేసి చూపిస్తాడు. ఆ డిజైన్స్ అన్నీ కూడా రాజ్కి బాగా నచ్చుతాయి. ఇక ఆ వ్యక్తిని అయితే ఇక అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి పెట్టుకుంటాడు. మొత్తానికి ఇలాగే నడుస్తూ ఉంటుంది వ్యవహారం. ఇటు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంచెలంచెలుగా ఎదిగిపోతూ ఉంటుంది. వేసిన డిజైన్స్ మిడిల్ క్లాస్ వాళ్ళు, అలాగే లో క్లాస్ వాళ్ళు, హై క్లాస్ వాళ్ళు అందరికీ నచ్చే విధంగా డిజైన్స్ అయితే సూపర్ డూపర్గా వేసి ఇస్తుంది కావ్య. ఇక ఇక్కడేమో రాజ్ కంపెనీలో జాయిన్ అయిన ఆయన ఒక్క హై క్లాస్ సొసైటీకి తప్పించి మిగతా మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో క్లాస్ వాళ్ళకి ఉండే నచ్చే విధంగా ఉండవు ఆ డిజైన్స్ అయితే. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళిపోతూ ఉండటం గమనిస్తూ ఉంటాడు. ఇంట్లో చాలామంది, ఇంట్లో అందరూ కూడా డిసప్పాయింట్ అవుతారు. ఇదేంటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ విషయంలో ఇంత ఘోరంగా ఆర్డర్స్ ఒక్కటి కూడా రాకుండా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఏ విధంగా వెళ్ళిపోతున్నాయని చెప్పి బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇక ఇంట్లో అందరూ కూడా ఇక కంపెనీ విషయంలో బాధపడుతూ ఉంటారు. ఇక రుద్రాణి మొత్తానికి కావ్యని ఏ రకంగా వాడుకోవాలో ఆ రకంగా వాడుకుంటుంది అనామిక అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అపర్ణ రాజ్తో అలాగే కుటుంబ సభ్యులందరితో మాట్లాడుతుంది. చూడు రాజ్, ఈరోజు కంపెనీ ఈ విధంగా ఒక్క ఆర్డర్ కూడా మనకి రాకుండా మనకి ఆపోజిట్లో ఉన్న సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళిపోతున్నాయి అంటే అర్థం అంటే ఏంటి? మన డిజైన్స్ బాగోలేదు కాబట్టి అలా వెళ్ళిపోతున్నాయి. మన డిజైన్స్ బాగునేలాగా నా దగ్గర అయితే ఒక ఐడియా ఉంది అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ చెప్పు మమ్మీ, ఖచ్చితంగా ఆ ఐడియాని నేను ఖచ్చితంగా చేస్తాను చెప్పు మమ్మీ అనగానే, మంచి డిజైనర్ ఉన్నారు నాకు తెలిసిన వ్యక్తి, ఆ డిజైన్ గనక తీసుకొని వస్తే మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుందిరా అనగానే, ఎవరో చెప్పు మమ్మీ, 1,00,000 రూపాయలు శాలరీ ఇచ్చన్నా నేను పెట్టుకుంటాను చెప్పు మమ్మీ అనగానే, ఇంకెవర్రా నీ భార్య, నీ భార్యకి ఎంత బాగా డిజైన్స్ వచ్చో నీకు బాగా తెలుసు. ఒక విధంగా చెప్పాలి అంటే కావ్య వేసిన డిజైన్స్కి ఎంతమంది ఫ్యాన్ ఉన్నారో నీకు బాగా తెలుసు. కావ్యకి ఈ విషయంలో గిఫ్ట్ కూడా చేసి కావ్యకి సన్మానం కూడా చేశారు. అలాంటి ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు కూడా మన కంపెనీని ఇంకా వాళ్ళు ఆర్డర్ రాలేదు అంటే అర్థం ఏంటి? కావ్య విషయంలో మనం తప్పు చేశామని అర్థమవుతుంది కదా. వెళ్ళి కావ్యని మన కంపెనీలోకి డిజైనర్గా తీసుకో, ఖచ్చితంగా మన కంపెనీ ముందుకు వస్తుంది అని చెప్పి అపర్ణ అంటుంది. అది రాదు మమ్మీ, అది ఏదో ఆఫీస్లో జాయిన్ అయింది, ఈ మధ్యనే చూశాను అనగానే ఇంక వెంటనే రుద్రాని, అయ్యో రాజ్ నీకు తెలీదా, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటేనే మనకి ఎప్పుడు కూడా ఏ ఏ ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల నుంచో మనకి ఆపోజిట్లో చాలా ఘోరంగా బిహేవ్ చేస్తారు ఆ కంపెనీ వాళ్ళు. అలాంటి కంపెనీలోనే పనిచేస్తుంది మీ ముద్దుల కోడలు వదిన. అలాంటిది ఇప్పుడు రాజ్ కంపెనీలోకి రమ్మంటే ఎందుకు వస్తుంది? కావాలని జాయిన్ అయింది అక్కడ, కావాలని అక్కడ అనామికతో చేయి కలిపింది. ఇక ఇంట్లో వాళ్ళందరినీ పతనం చేయడానికే ఆ అనామిక వాళ్ళ కంపెనీలో జాయిన్ అయింది కావ్య అని చెప్పి కావ్య మీద కావాలని ఇక ఆ విధంగా తప్పులాగా మాట్లాడుతుంది రుద్రాణి.
ఏంటి నువ్వు మాట్లాడేది? అనామికతో నా కోడలు చేయకలిపిందా? నోరుందని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. అనామిక ఈ ఇంటికి జరిగిన ద్రోహాన్ని కావ్య బట్టబయలు చేసింది. అలాంటిది కావ్య అనామికతో ఎందుకు బిజినెస్ చేస్తుంది? కావ్యకి తెలియకపో ఉండొచ్చు అనగానే, లేదు దునా అంతా తెలుసు. కావ్య కావాలనే ఆ కంపెనీలో జాయిన్ అయ్యి రాజుని దెబ్బతీయాలని చూస్తుంది. ఆ సంగతి మీకు ఇంకా తెలియట్లేదు. డిజైన్స్ అన్నీ గీసి ఇక రాజ్ కంపెనీ కంటే ఎక్కువగా సామంత్ కంపెనీ ఎదిగిపోవాలని ఆ కంపెనీ కింద కృషి చేస్తుంది అని చెప్పి కావ్య మీద లేనిపోని సాడీలన్నీ చెప్తుంది రుద్రాణి. అయితే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు ఇక రుద్రాణి మాటలకి. ఇక రాజు అయితే ఇక కోపంతో రగిలిపోతాడు కావ్య మీద. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ రాజు అయితే కారులో వెళ్తూ ఉంటే కావ్య కూడా వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్యకి ఎదురుగా కారు ఆపి ఒక్కసారిగా దిగి, ఏయ్ కళావతి అని చెప్పి సీరియస్గా పిలుస్తాడు. నోరు అదుపులో పెట్టుకోండి, నన్ను మీరు ఏ కళావతి అని ఎందుకు పిలుస్తున్నారు? ఇది రోడ్డు అనగానే, అవును నాకు బాగా తెలుసు. ఏంటి నువ్వు మా ఇంటిలో దీపం పెట్టిన లక్ష్మీదేవివా? మా కంపెనీ గురించి నీకు చాలా బాధ ఉందా? మా కంపెనీ ఎప్పుడూ ఎదగాలని నువ్వు చూసావా? అందుకే కదా మా మమ్మీని వదిలి వెళ్ళావు. మరి ఇప్పుడేంటి మా కంపెనీని అణగదొక్కాలని మాకు ఎప్పటి నుంచో తరతరాలుగా ఇక బద్ద శత్రువులైన సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైన్స్ వేస్తున్నావు. ఇప్పుడే అర్థమైంది నువ్వు ఎలాంటి దానివో అని చెప్పి రాజ్ అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ కంపెనీ గురించి మీరు చెప్పిన విషయాలన్నీ కరెక్టే, కానీ నేను మీరు అనుకున్నట్టు మీ కంపెనీ దిగజారిపోవాలని వేరే కంపెనీలో నేను జాయిన్ అవ్వలేదు. ఏదో చిన్న కంపెనీలో నేను డిజైన్స్ ఇస్తున్నాను అంతవరకే అని చెప్పి కావ్య అంటుంది. నువ్వు మర్యాదగా కంపెనీకి డిజైన్స్ ఇవ్వడం ఆపేసేయ్ అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలు కావ్య, మీరెవరు నాకు చెప్పడానికి? అయినా నా ఇష్టం, నేను డిజైన్స్ ఎవరికైనా ఇచ్చే హక్కు అధికారం నాకున్నాయి. మీరు నన్ను భార్యగానే వద్దనుకున్నారు, వదిలేశారు. ఇప్పుడేంటి ఏదో నా మీద పెత్తనం చలాయించి వదిలేసేమని ఆర్డర్లు పాస్ చేస్తున్నారు అనగానే, ఉసే కళావతి, నీకు నేను భర్తని, నా మాట అంటే లెక్కలేదు కదా నీకు అనగానే, మీరు నాకు భర్తని మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? మీరు ఆ ఇంట్లో నుంచి నేను కాలు బయట పెడుతున్నప్పుడు మాత్రం కనీసం ఒక్క నిమిషానికి కూడా మీరు చేసిన తప్పు మీకు గుర్తు రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం మీ కంపెనీ కాస్త కిందికి పడిపోయేసరికి ఇప్పుడు భార్యాభర్తల బంధం గుర్తుకొచ్చిందా? I'm sorry, నేను మీకు ఏ సహాయము చేయలేను. నన్ను నమ్ముకొని నాకు ఒక ఉద్యోగం ఇచ్చిన కంపెనీకి నేను డిజైన్స్ ఇస్తున్నాను. అది ఎవరైనా కూడా నా ఇష్టం. నేను ఆఫీస్కి వెళ్తాను, డిజైన్స్ ఇస్తాను, మీరు మాత్రం నన్ను ఆపేది లేదు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రాజ్, దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి కావ్య ఇలా మారిపోయింది? నిజంగా అత్త చెప్పినట్టు ఆ అనామికతో చేరి నా కంపెనీని దిగజారాలని ప్రయత్నం చేస్తుందా ఏంటి? ఈ కంపెనీని ఎవరు ఏమన్నా పైకి రప్పించే ప్రయత్నం జరుపుతూనే ఉంటాను. ఈ కావ్యని ఏదో ఒక రకంగా చేసి నా కంపెనీలోకి జాయిన్ చేసుకునేలాగే ఉంటాను అని చెప్పి ఇక రాజు అయితే అనుకుంటాడు. కావ్యకి అది అనామికకు సంబంధించిన కంపెనీని అస్సలు తెలీదు. ఇక పేరు మాత్రం సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని రాజు మాటల్లో తెలుసుకొని, ఏమైంది, నాకేదో చిన్న కంపెనీ అని చెప్పారు, కానీ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్తున్నారేంటి, అసలు ఆ ఆఫీస్ ఎవరిది అని చెప్పి ఇక కావ్య అయితే ఎంక్వైరీ మొదలు పెట్టుకుంటుంది. అప్పుడు తెలుస్తుంది కావ్యకి అది అనామిక అలాగే సామంత్ వీళ్ళిద్దరూ కావాలని కావ్యని వాళ్ళ కంపెనీలోకి తేవాలని చాలా పెద్ద కుట్ర చేశారని అర్థం చేసుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య కూడా రివర్స్గా ఇక డ్రామా మొదలు పెడుతుంది. డిజైన్స్ అయితే వేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య విషయంలో కావ్య చాలా పొగరిపోతుంది. నన్ను భర్తని కాదంటుంది, అలాంటి భార్య నాకు అవసరం లేదు అని చెప్పి రాజ్ కూడా సీరియస్గా ఉంటాడు. ఇక కంపెనీ గురించి చాలా ఘోరంగా కిందికి పడిపోతూ ఉండటం గమనించి సుభాష్ అలాగే అపర్ణ ఒక నిర్ణయం తీసుకుంటారు. కావ్యని మన ఆఫీస్కి రప్పించాలి అపర్ణ, అంతకుముందు 10 సంవత్సరాల కాలం మన ఆఫీస్లో పనిచేస్తానని బాండ్ రాసింది, బాండ్లో సంతకం చేసింది. అలాంటప్పుడు కావ్య ఇక్కడికి వచ్చి వర్క్ చేయాల్సిందే అని చెప్పి ఇక రాహుల్, ఇక సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరు అనుకుంటారు. ఇక అపర్ణ సుభాష్తో మాట్లాడకపోయినా కంపెనీ విషయంలో ఇక కావ్య విషయంలో ఎంతో కొంత లైట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపర్ణ కాల్ చేస్తుంది కావ్యకి. కావ్య ఇక ఇంట్లో ఉండడం వల్ల ఇక ఇంటి దగ్గరికి సరాసరి అపర్ణ వస్తుంది. అపర్ణను చూసి కావ్య చాలా సంతోషపడుతుంది. అత్తయ్య గారు, ఏంటి అత్తయ్య గారు ఇక్కడికి వచ్చారు మీరు అని చెప్పి అనగానే, నువ్వు రావట్లేదు కదా మరి, అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. ఏంటి నువ్వు నా కొడుకు ఇద్దరు భార్యాభర్తలు కాదా? ఇద్దరు వెయ్యమంటే కయ్యమని చెప్పి చెరుకుకు దారులు ఎంచుకున్నారు. నువ్వు కూడా కావ్య ఈ విధంగా చేస్తావని ఊహించలేదు. ఆ అనామిక కావాలని నిన్ను ఇగో ఈ ఉచ్చులోకి లాగుతుంది అని చెప్పి అపర్ణ అనగానే, అత్తయ్య గారు నిజానికి నాకు తెలీదు ఆ కంపెనీలో అనామిక ఉంటుందని, అనామిక కావాలని నన్ను ఆ కంపెనీకి లాగారన్న సంగతి నాకు తెలియదు అత్తయ్య గారు. అందుకే ఆ విషయాలన్నీ ఈరోజే తెలిసాయి. అందుకే నాకు తగ్గట్టుగా నేను కూడా ఆ కంపెనీ విషయంలో పనిచేస్తున్నాను తప్ప నేను కూడా డీప్గా ఇన్వాల్వ్మెంట్ లేను అనగానే, సరే కావ్య, నేను చెప్పినట్టుగా నువ్వు చేస్తావని ఆశతో వచ్చాను.
అనామిక కావాలని నిన్ను ఆ కంపెనీలో డిజైన్స్ వేయించుకుంటూ కావాలని ఎదగాలని చూస్తుంది. నా కొడుకు మొండి పట్టుదలతో నీతో గొడవ పెట్టుకొని కంపెనీని ఇదిగో ఈ రకంగా భ్రష్టు పట్టించేలాగా చేస్తాడు ఆ రాహుల్. ఇప్పుడు కంపెనీని ఆదుకోవడానికి నువ్వొక్కదానివే కారణం. నువ్వొక్కదానివే కంపెనీలో ఉంటే కంపెనీ ముందుకు వస్తుందని కుటుంబం అంతా నమ్ముతున్నారు. నీకు రాజ్కి గొడవలు అవ్వటం, ఇద్దరు కలుసుకోకపోవటం అది కుటుంబ సమస్య. కానీ ఒక డిజైనర్గా 10 సంవత్సరాల పాటు మా కంపెనీలోనే పనిచేస్తావని బాండ్ మీద సంతకం రాశావు. ఇప్పుడు కంపెనీని ఆదుకోవాల్సిన అవసరం నీకుంది. దయచేసి కంపెనీకి రా అనగానే ఇక వెంటనే అత్తయ్య గారు కంపెనీకి రాలేను, కానీ డిజైన్స్ అయితే నేను ఇస్తాను. కానీ నేను ఇచ్చినట్టుగా మీ అబ్బాయి గారికి తెలియకూడదు. కంపెనీకి సంబంధించిన డిజైన్స్ మొత్తం నేనే ఇస్తాను అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా ఇక మొత్తానికైతే ఆ విధంగా ఒప్పందం కుదుర్చుకుంటుంది అపర్ణ. ఇక మొత్తానికైతే రాజ్ కంపెనీలోనే తెలియకుండానే డిజైన్స్ వేస్తూ ఉంటుంది కావ్య. ఆ డిజైన్స్కి ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు ఆ డిజైన్స్ మెచ్చుకొని ఆర్డర్ని మళ్ళా రాజ్కే ఇస్తారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ విషయంలో ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు మళ్ళా మొదటికే వస్తారు. పెద్ద చెక్కుని తీసుకొని వచ్చి రాజ్కి ఇస్తారు. ఈ ఆర్డర్ కానీ మీరు ఈ విధంగానే డిజైన్స్ పంపిస్తే నెక్స్ట్ దసరా దీపావళి ఆర్డర్స్ కూడా మీకే అందుతాయి అని చెప్పేసరికి రాజ్ మొహం వెలిగిపోతుంది. ఇక ఒక్కసారిగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇంచెలించెలుగా పెరుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే Samanth group of company designs అన్నీ కూడా ఏదో లైట్గా అంతా కొంత ఉంటూ ఉంటాయి. ఇక ఆశ్చర్యపోతుంది అనామిక, ఏమైంది ఈ డిజైన్స్ ఇక ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళకి నచ్చలేదా, కావ్య వేసిన డిజైన్స్ నచ్చకపోవడం ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా ఇక అక్కడ ఉన్న మేనేజర్, లేదు మేడం, కావ్య మేడం గారు ఎప్పుడో రిజైన్ చేశారు, ఆవిడ ఇక్కడ పనిచేయనని చెప్పారు అనగానే దెబ్బకి ఆశ్చర్యపోతుంది అనామిక. ఎందుకు మీరు తనతో సంతకం పెట్టించుకోలేదా, సంవత్సర కాలం పాటు ఇక్కడే వర్క్ చేయాలని అనగానే చేసింది, కానీ తను ఎందుకో కానీ ఇక్కడైతే నేను వర్క్ చేయలేనని చెప్పి మొహం మీద చెప్పి వెళ్ళిపోయారు మేడం అని చెప్పి అనగానే అదేమీ లేదు, కావిని రప్పించండి, కావికి ఎక్కువ శాలరీ ఇస్తానని చెప్పండి, ఖచ్చితంగా తను ఒప్పుకుంటుంది అని చెప్పి అనగానే కావ్య మేడంని ఇక పిలిపిస్తారు. కావ్య ఆల్రెడీ ఫోన్లో ఇక అనామిక గురించి మొత్తం తెలుసుకుంటుంది. కంపెనీని కావాలని రాజ్ కంపెనీని పడగొట్టాలని పన్నాగం వేసిందని తెలుసుకున్న కావ్య రివర్స్ గేర్లో కావ్య కూడా అనామిక ఎవరో తెలియనట్టుగా ఇక ఫోన్లో మాట్లాడుతుంది. మొత్తానికైతే కావ్య మాటలకి అనామిక షాక్ అయిపోతుంది. చూడండి, నేను మీ కంపెనీలో డిజైన్స్ వేయలేను. నాకు చిన్న కంపెనీ కంటే పెద్ద కంపెనీలోకి ఇక ఉద్యోగం వచ్చింది. అందుకే పెద్ద కంపెనీలోని నేను జాయిన్ అవబోతున్నాను. అందుకే మీ కంపెనీలో డిజైన్స్ వేయడం ఆపేశాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే అనామిక షాక్ అయిపోతుంది. ఇదేంటి కావ్య పెద్ద కంపెనీ అంటుంది, ఎక్కడ జాయిన్ అయింది అనగానే, ఏమో మేడం, కానీ తనైతే రానని కరాఖండిగా చెప్పేసింది అనగానే ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక మొత్తానికైతే పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఇక డీలింగ్ కుదుర్చుకుంటాయి. ఇక అందరూ కలిసి టెండర్ వేయిపోతారు. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కాస్ట్ పెట్టి డిజైన్స్కి ఇక ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఆర్డర్ పాస్ చేయాలని చాలా తక్కువ రేటుకి డిజైన్స్ అయితే ఇక వేయడం జరుగుతుంది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అయితే. ఇక డిజైన్స్ని రుద్ర యాడ్ ఏజెన్సీ వాళ్ళు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళకి కూడా ఇక డిజైన్స్ కొన్ని గీసి ఇమ్మంటారు. ఆ డిజైన్స్ ఇక Swaraj group of company designs ఇక వేరొక జ్యువెలరీ షాపుల్లో అలా అందరూ కూడా రకరకాలుగా డిజైన్స్ అన్నీ కూడా ఇక డిస్ట్రిబ్యూటింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడు వాటికి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా కావ్య వేసిన డిజైన్సే అందరికీ కూడా బాగా వినసొంపుగా కనబడడం వల్ల ఆ కంపెనీకి సంబంధించిన ఆర్డర్స్ మొత్తం కూడా రాజ్కే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారిగా రాజ్ చాలా సంతోషపడతాడు. ఆ ఒక్క ఆర్డర్తో రాజ్ కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు రాజ్ అయితే సంతోషం వెళ్ళగక్కుంటూ ఇక రోడ్డు మీద వస్తున్న కావ్యని చాలా పొగరుగా కావ్యకి ఆపుతాడు. ఇక కావ్య అయితే, ఏంటి, ఎందుకు నన్ను రోడ్డు మీద ఈ విధంగా ఆప్ చేస్తున్నారు అని చెప్పి కావ్య అడగగానే, హలో, ఏంటి నువ్వు చాలా రెచ్చిపోయావు కదా, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళొద్దు, మా కంపెనీ ఇలా కింద పడిపోయింది, నువ్వు వచ్చి డిజైన్స్ వేయాలని నీకు రిక్వెస్ట్ చేస్తే నువ్వేం చేసావు, చివరాఖరికి నీ బుద్ధి చూపించుకున్నావు, అందుకే నిన్ను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాడా దేవుడు అని చెప్పి పొగరుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు కళ్యాణ్ అప్పు అదే టైంలో అటువైపు వస్తూ ఉంటారు. అన్నయ్య అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు కళ్యాణ్. ఏంట్రా, ఏ తప్పు చేసినా మీ వదిన్ని నువ్వే కాపాడుతూ ఉంటావు, మీ వదిన ఇన్నాళ్ళనుకున్నట్టు లేదు, తను స్వార్థపరురాలు, తన జీతం కోసం తన డబ్బుల కోసం ఏదన్నా చేస్తుంది, అందుకే తన డిజైన్స్ని ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అమ్ముకుంటుంది. తరతరాలుగా ఆ కంపెనీకి మనకి చాలా పెద్ద యుద్ధాలే జరిగాయి. ఆ సంగతి నేను వివరించినా కూడా ఆ కంపెనీలోనే పనిచేసింది. ఇప్పుడు ఆ కంపెనీ కింద పడిపోయింది. మన కంపెనీకి ఆర్డర్స్ మొత్తం కూడా ఇక క్యూ కట్టాయి. ఆ విషయమే చెప్తున్నాను, ఎంతలా నువ్వు వచ్చావు అని చెప్పి రాజు అనగానే, అయ్యో అన్నయ్య, నువ్వు అనుకున్నది చాలా తప్పన్నయ్యా. వదిన తలుచుకుంటే డిజైన్స్ వేస్తే ఎంతటి కంపెనీ అయినా పైకి రావటం ఖాయం అనగానే, ఒరే పిచ్చోడా, నువ్వు మీ వదిన మాయలో పడ్డావు, అందుకే మీ వదినలాగే మాట్లాడుతున్నావు. సరే అయితే ఏదైతేనే నా కంపెనీ అయితే చాలా ముందుకు వెళ్ళింది, అది చెప్దామనే వచ్చాను అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే మనసులో ఇక అనుకుంటుంది, ఈయనకి ఈ మధ్య బాగా ఇక కోపం అలాగే ఆవేశంతో పాటు పొగరు కూడా పట్టుకుంది, అందుకే ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా కంపెనీ చాలా పై స్థానానికి రావటం వల్ల అందరూ సంతోషపడుతూ ఉంటారు. రాజ్ చాలా గర్వపడతాడు. మనం వేసే డిజైన్స్ అన్నీ కూడా అదిరిపోయే డిజైన్స్, ఆ కళావతికి దిమ్మ తిరిగిపోయేలాంటి డిజైన్స్ అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక టీవీలో కావ్యని ఇంటర్వ్యూ చేయడానికి ఇంటర్వ్యూ లైవ్ వస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా రాజ్ ఆశ్చర్యపోతాడు. మేడం, మీరు వేసే డిజైన్స్ చాలా గొప్పగా ఉంటాయి, మీ మూలంగానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంత ఎత్తు ఎదిగింది. నిజానికి ఆ డిజైన్స్ అన్నీ కూడా ఒక మిడిల్ క్లాస్ వర్గాల వాళ్ళకి చాలా గొప్పగా నచ్చుతాయి. ఆ డిజైన్స్ అంటేనే ఇక ప్రజల్లో చాలా ఎక్కువ మెజారిటీ మీ వైపే ఉంది అనగానే ఇక కావ్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక అప్పుడు అక్కడ సుభాష్ కూడా వచ్చి, అవును మా ఇంటి కోడలు మా ఇంటి పరువుతో పాటు మా కంపెనీ పరువును కూడా కాపాడుతూనే ఉంది. నిజానికి మీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా మా కోడల వల్లే ఇలా పాపులర్ అయ్యాయి. ఇంత స్థానానికి వచ్చిన ఈ ఈ ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇంత స్థానంలోకి కింద పడిపోయినా లేపగలిగే శక్తి, కెపాసిటీ ఒక్క మా కోడలిలోనే ఉంది. ఇదంతా కూడా మా కోడలు పుణ్యమే అని చెప్పి ఇక అందరి ముందు సుభాష్ గొప్పగా పొగుడుతూ ఉంటే ఇక ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు మీ కోడలు గారికి చిన్న సన్మానం అని చెప్పి అందరి ముందు ఇక కావ్యకి చాలా చక్కగా పొగుడుతూ పట్టు వస్త్రంతో కప్పి మరీ పూలగుచ్చం ఇచ్చి, మీ మూలంగానే, కేవలం మీ మూలంగానే ఆ కంపెనీలో ఉన్న ఆర్డర్స్ అన్నీ కూడా మీ కంపెనీకి ఇచ్చాం. మీరు త్వరలోనే ఇక ఇంకా మంచి మంచి ఎన్నో డిజైన్స్ గీయాలని కోరుకుంటున్నాం అని చెప్పి ఒక మిడిల్ క్లాస్ నుండి వచ్చిన అమ్మాయి చాలా గొప్పగా డిజైన్స్ గీసి ఇంత స్థానానికి ఇక ఇంత ఎత్తుకి ఎదిగింది అని చెప్పి టీవీల్లో వాళ్ళు చెప్తూ ఉంటే రాజ్కి అర్థం కాదు, దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక అప్పుడు అంటుంది అపర్ణ, ఒరే రాజ్ ఏంట్రా ఏమైంది అనగానే, ఏమీ లేదు మమ్మీ అని చెప్పి ఇక అనగానే, నిజానికి నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ప్రతి ఒక్కటి జరగడానికి కారణం ఎవరో తెలుసా? నీ భార్య. నీ భార్య నీ వెనక ఉండి నీ విజయానికి ఇక నీ విజయానికి కారణమైన నీ భార్య దగ్గరే నువ్వు పొగరపోతున్నావు. ఆ రోజు కావ్య నన్ను వదిలి కంపెనీకి వెళ్ళి విషయం ఏంటో తెలుసుకోవడానికి వెళ్ళింది అనగానే నేను చనిపోవడానికి, నేను కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణం కావ్యనని చాలా పెద్ద నిందించావు. కానీ కావ్య ఏ రోజు కూడా తప్పు చేయలేదురా. నిజానికి కావ్య లేకపోతే ఈ కంపెనీ ఎంత ఘోరంగా పడిపోయిందో అర్థం చేసుకున్నావు కదా. ఇప్పటికైనా తెలుసుకొని నీ భార్యని ఇంటికి తీసుకొనిరా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక సీతారామయ్య, ఇందిరాదేవి కూడా ఇక కావ్య గొప్పతనం గురించి రాజ్కి వివరిస్తారు. రాజ్ ఇక మనసులో ఒకవైపు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కంపెనీ ఈరోజు మళ్ళా నెంబర్ 1 పొజిషన్కి వచ్చింది కావ్యే, కళావతి మూలంగానే. కానీ కళావతి దగ్గర నేను అనవసరంగా చాలా గొప్ప గట్టిగా రెచ్చిపోయాను అని చెప్పి మనసులో ఇక బాధపడతాడు. ఇటు చూస్తే ఇక అప్పుడే అర్థమవుతుంది రాజ్కి. అంతరాత్మ వచ్చి, ఒరే ఏంట్రా, ఇంకా ఏంట్రా నీ పట్టుదల, మొండేవాడివైపోయావు. నీ భార్య నీ గురించి, నీ కంపెనీ గురించి ఇంతలాగా ఆలోచించి మంచి మంచి డిజైన్స్ గీసి మొత్తానికి నీ చేతిలో ఉన్న ఈ కంపెనీ పరువు కాపాడింది. అలాంటి కళావతిని ఇంకా ఒంటరిదానిలాగా వదిలేసావు. వెళ్ళి ఏదో రకంగా తప్పైపోయింది తప్పైపోయిందని లెంపలేసుకొని తీసుకురా అని చెప్పి అంతరాత్మ చెప్తూ ఉంటే ఇక రాజు అయితే మనసులో ఖచ్చితంగా తీసుకొస్తాను, కావ్య రానంటే ఎత్తుకొని మరీ ఇంటికి తీసుకొని వస్తాను. కావ్యని వదిలేసి చాలా పెద్ద తప్పు చేశాను, కావ్య విలువ తెలుసుకున్నాను, కావ్య మంచితనం తెలుసుకున్నాను అని చెప్పి రాజ్ అయితే తను పశ్చాత్తాపడతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ అయితే కావ్యని పిలవడానికి ఇంటికి వెళ్తాడు. కావ్య రాజ్తో పాటు వస్తుందా లేదంటే కావ్య ఒంటరిగానే పోరాటం చేస్తుందా నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.